హాయ్ అందరికీ, welcome back to Jahnav Dairies. So అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి చోలే కర్రీ అనమాట. సింపుల్గా పిల్లలు కూడా ఈజీగా తినేలా తక్కువ మసాలాతో ఎలా చేయాలో చూపిస్తా. అండ్ నేను చోలే వచ్చేసి ఒక హాఫ్ కేజీ తీసుకుని నైటే నానబెట్టి పెట్టుకున్నాను. మార్నింగ్ లేవంగానే ఇంకో కుక్కర్లో ఫోర్ విజిల్స్ వేయించుకున్నా. దాంతోపాటు ఒక పావు కిలో పొటాటో కూడా వేసాను అనమాట. సో పొటాటో ఎందుకంటే గ్రేవీ కన్సిస్టెన్సీ కోసం. అండ్ ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకున్నా. నా దగ్గర అంత పెద్ద క్వాంటిటీ అయ్యే గిన్నె లేదు. సో ఇది బాగా పెద్దది అయినా ఫ్రీగా కుక్ చేసుకోవచ్చు అని ఇది పెట్టాను. అందులోనే కొంచెం బటర్ యాడ్ చేసా. అండ్ ఇందులో ఒక బిర్యానీ ఆకు, చిన్న దాల్చిన చెక్క, ఇంకా లవంగాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో అయిపోయాక ఒక త్రీ టు ఫోర్ పెద్ద ఆనియన్స్ చిన్న ముక్కల్లా కట్ చేసుకొని వేసుకున్నా. అండ్ ఇక్కడ మసాలా కోసం దాల్చిన చెక్క, లవంగాలు, జీడిపప్పు అండ్ జీలకర్ర వేసుకున్నా. అండ్ దాంతోపాటు చిన్న కొంచెం అల్లం అండ్ అలానే వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. వీటిని ఫస్ట్ మనం గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట మిక్సీలో. సో నేను ఇక్కడ ఆనియన్ పేస్ట్ యూజ్ చేయట్లేదు, ఆనియన్ పీసెస్లా కట్ చేసుకున్నా కాబట్టి టమాటో పేస్ట్ వేసుకుంటున్నాను. సో దానికోసం ఫస్ట్ ఈ మసాలాని గ్రైండ్ చేసేసుకొని ఆ తర్వాత ఇందులోనే టమాటో కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. సో నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక త్రీ మీడియం సైజ్ టమాటోస్ అయితే తీసుకుంటున్నాను అనమాట. సో వాటిని కూడా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఈ మిక్సీలో వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. సో లేదు అంటే చిన్న పీసెస్లో కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇంకా చిన్నపిల్లలు కాబట్టి ఇట్లా పేస్ట్ గ్రేవీలా ఉంటే తింటారు కదా, ముక్కలు వేరకుండా అని పేస్ట్ వేసుకుంటున్నా. అండ్ ఈ టమాటా పేస్ట్ ఆనియన్స్ బాగా ఫ్రై అయినాక టమాటా పేస్ట్ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలన్నమాట. సో ఇందులోనే సరిపడంత ఉప్పు వేసేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ పైకి తేలింది కదా, సో టమాటో వేగింది కాబట్టి ఇంకా ఉప్పు వేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఆల్రెడీ ఇందాక బాయిల్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని పీల్ తీసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నా. అండ్ ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసుకున్న, ఒక త్రీ టు ఫోర్ పచ్చిమిర్చి స్లైసెస్లా కట్ చేసి వేసుకోవాలి. అండ్ ఇప్పుడు ఉడికించిన శనగలు ఉన్నాయి కదా, సో అవి వేసేసుకోవాలన్నమాట. సో ఇవన్నీ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఇంకా మసాలాస్ ధనియాల పొడి అండ్ అలానే ధనియాల పొడి వచ్చేసి ఒక వన్ స్పూన్, ఒక వన్ టీ స్పూన్ ఫుల్ వేసుకుంటున్నా. అండ్ ఇంట్లో చేసుకున్న గరం మసాలా ఉంది, అది కూడా ఒక one one and half teaspoon వేసుకున్నాను అనమాట. అండ్ అలానే కారం వచ్చేసి టూ స్పూన్స్ వేసుకుంటున్నా. నార్మల్ ఇంట్లోకి అయితే ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ అయితే వేసుకుంటాను నేను. సో పిల్లల కోసం కాబట్టి నేను కొంచెం స్పైసీ తగ్గించేసాను. మసాలా కూడా ఇంకా వేసుకోవచ్చు.
అండ్ ఇందులో చోలే మసాలా వేసుకుంటారు కదా అందరూ. సో నేనైతే ఎప్పుడు యూజ్ చేయను, ఇంట్లో హోమ్ మేడ్ మసాలానే వేసుకుంటా. సో ఇదంతా కొంచెం శనగలకి మసాలా అంతా బాగా పట్టేలా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. అండ్ ఇందులోనే కొంచెం పెరుగు, పెరుగు వేసేటప్పుడు ఎప్పుడు సిమ్లో పెట్టుకొని వేసుకోవాలన్నమాట. పెరుగును ఓవర్ కుక్ చేయకూడదు. అండ్ సిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి, లేదంటే విరిగిపోయినట్టు అయిపోతుంది. అండ్ కొన్ని శనగలు నేను పక్కకు తీసి పెట్టా, అందులో కొంచెం పొటాటో కూడా వేసి స్మాష్ చేసి వేసుకుంటున్నా. సో ఇలా వేసుకోవడం వల్ల కొంచెం గ్రేవీ కన్సిస్టెన్సీలా వస్తుంది అనమాట, మరీ శనగలు ఉండేలా కాకుండా. సో అన్నంలో కలుపుకోవడానికి కన్సిస్టెన్సీ బాగా వస్తుంది అనమాట. సో దానికోసం స్మాష్ చేసి వేసుకున్నా. అండ్ అలానే దాంట్లో సరిపడంత వాటర్ వేసుకొని ఇంకా మూత పెట్టి కొంచెం దగ్గరికి అయ్యేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. సో వన్స్ కుక్ అయ్యాక ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది అనమాట. సో ఇట్లా కొంచెం ఆయిల్ తేలేటప్పుడు చూసుకొని సాల్ట్ ఇంకా కారం మసాలా ఏమన్నా అడ్జస్ట్ చేసుకోవాలనుకుంటే ఇక్కడే చేసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇందులోకి ఇంకొంచెం బటర్ యాడ్ చేస్తున్నా. నాకు ఆయిల్ తక్కువైంది అనిపించింది, ఇంకా పిల్లల కోసం కదా ఆయిల్ ఇంకెందుకులే అని ఇంకా నేను బటర్ యాడ్ చేసుకున్నా. సో ఇదంతా మిక్స్ చేసుకొని మంచిగా కన్సిస్టెన్సీ అయితే ఇంక ఇలానే ఉంటుంది కర్రీ మొత్తం. అండ్ నెక్స్ట్ ఇందులోకి కొంచెం ఫ్లేవర్ కోసం కసూరి మేతి యాడ్ చేసుకుంటున్నా క్రష్ చేసి. అండ్ అలానే లాస్ట్లో ఫైనల్గా కొత్తిమీర అనమాట. సో అదంతా వేసుకొని ఇంకా మూత పెట్టేస్తే అయిపోయింది ఇంకా కర్రీ. సో దీన్ని నేను ఒక బాక్స్లోకి తీసుకున్నా. ఒక twenty members twenty to twenty five పిల్లలకి అన్నారు. సో అందుకోసం నేను ఒక పెద్ద హాట్ బాక్స్లోకి వేసుకున్నాను అనమాట. ఇంకా మాకు కూడా ఇంట్లోకి ఉంటుంది కదా అని నేను హాఫ్ కేజీ శనగలు వండేసాను. So that's it for today video. Thank you for watching.